కులగణన రీసర్వేను గతంలో పాల్గొని వారంతా సద్వినియోగం చేసుకోవాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సూచించారు. ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం కొండ వనమాలలో బాలాజీ ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ నిర్మించిన శుద్ధజల ప్లాంటును ఆయన ప్రారంభించారు. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు అందజేస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి దివాళా తీయించారని మంత్రి విమర్శించారు.
3.12% ఎవరైతే కులగణనలో పాల్గొనలేదో మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు కావచ్చు, మాజీ మంత్రి వర్యులు కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, వారి మంది మార్బలం కావచ్చు, ఈ అవకాశాన్నైనా సద్వినియోగం చేసుకుని మేము కూడా తెలంగాణ బిడ్డలమే, దానికోసమైనా మీరు ఈ కులగణనలో పాల్గొనాలని ఈ వేదిక ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తప్పకుండా ఇచ్చుకుంటాం.